చూడండి, సోదరి పేరు కీర్తన. తనకి వివాహం అయి మరి మూడు సంవత్సరాలు అయిపోయి మరి పిల్లలు అందనప్పుడు వాళ్ళు మరి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్లు టెస్ట్ చేసి ఐఏఎఫ్కి వెళ్ళాలి, మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి, మరి అది ట్రై చేయాలి అని చెప్పారంట. ఆ మూడు లక్షల రూపాయలు ఖర్చు అయితే మరి అది కానీ వాళ్ళు గ్యారంటీ అనేది ఇయ్యలేదు. అలాంటి పరిస్థితులు, అలాంటి కండిషన్లో ఈ సహోదరి మరి ఇక్కడ మా గత రెండు నెలలు ఇక్కడ తైలాభిషేక ప్రార్థనకు రావడం జరిగింది. మూడో నెల వాళ్ళు రాలేక మధ్యలో ఒక శుక్రవారం రోజు ఈ స్థలానికి వచ్చి ఇక్కడ వ్యక్తిగతంగా మమ్మల్ని కలిసి ప్రేయర్ చేయించుకున్నారు. వారు వారి ఫ్యామిలీ అంతా వచ్చి. ఆ రోజు నేను ప్రార్థన చేసి నేను చెప్పాను, దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు, నీకు సంతానం ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కింద ఇల్లు వచ్చి కూర్చున్నారు. నేను ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు, ఒక సోదరి వచ్చింది, ఆమెలో ఒక దురాత్మ, ఒక ఆత్మ పనిచేస్తుంది, గర్భఫలం అందనీయకుండా ఆ గర్భసంచి మీద ఉంది. ఈరోజు నువ్వు ప్రార్థన చేసినప్పుడు అది వెళ్ళిపోద్దని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. నేను వచ్చి బిడ్డ నాకు చెప్పకముందే ఆ దురాత్మని గద్దించి పేరు పెట్టి పిలిచి గద్దించాను. అది పరిగెత్తుకుని ఆ శరీరంలో నుండి వెళ్ళిపోయింది. ఆ మరి ఏం జరిగిందో తెలుసా? ఇక్కడికి వచ్చి వెళ్ళిన వారం రోజులకే ఈ బిడ్డ కన్సీవ్ అని మరి రిపోర్ట్ వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. మరి ఈ బిడ్డకి గర్భఫలం ఇచ్చిన దేవుడు మీలో ఎవరెవరికి ఇంకా గర్భఫలం అందట్లేదో వాళ్ళందరికీ యేసయ్య గర్భఫలం ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాక్ష్యం వింటున్న ఎవరెవరి జీవితంలో ఇంకా సంతానం లేక బాధపడుతున్నారు, ఒకవేళ డాక్టర్లు మీ రిపోర్ట్లు బాగలేవని చెప్తున్నారేమో, అయినా భయపడకండి, యేసయ్య మీకు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. ఈ బిడ్డ కన్నీళ్లు తుడిచిన దేవుడు మీ కన్నీళ్ళని తోడ్చబోతున్నాడు. మన దేవుడు కన్నీళ్ళని నాట్యంగా మార్చే దేవుడు, దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు, అవమానాన్ని ఘనతగా మార్చే దేవుడు. హల్లెలూయా. ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you. దేవుడు ఈ గర్భఫలాన్ని స్థిరపరిచి నీకు మంచి ఆశీర్వాదమై ఒక కుమారుని కానీ కుమార్తెని కానీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.